రెండు సైడ్లు కూడా మనం జాయింట్ చేసుకున్నాం కదా షేప్ బెల్ట్లు. ఇప్పుడు వచ్చేసి హుక్స్ పట్టి అయితే వేస్తున్నానండి. హుక్స్ పట్టి వచ్చేసి పైనుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ దగ్గర చిన్న మడత అయితే వేసుకున్నాను. ఇలా పైన ఒక స్టిచ్ వేసేసుకొని ఇంక కింద కొంచెం ఉంచుకున్నాం కదండి, దాన్ని లోపలికి మలిచేసి ఇలాగా మనం ఉక్సులు పట్టి రెడీ చేసుకోవాలి. ఇక్కడ కుచ్చు పెట్టాం కదండి, దాన్ని ఇలా మలిచేసుకోండి. ఆ కుచ్చు ఎందుకు పెట్టారంటే నేను పట్టు బ్లౌజులకి ఇలాగా పట్టేసినట్టు ఉంటుంది అనమాట, అందుకనేసి అలా లేకుండా ఉండడం కోసం అనేసి చిన్న కుచ్చు పెట్టాను. కొన్ని కొన్ని బ్లౌజులకి పెడతారనమాట, అన్ని బ్లౌజులకి ఏం పెట్టను. కొన్ని కొన్ని వంగవు అనమాట పట్టు బ్లౌజులు, అందుకనేసి వాటికి పెడతాను. ఇక్కడ వచ్చేసి మన నెక్ పట్టి నెక్ కట్ చేసుకున్న పీస్ ఉంది కదండి, దాన్ని ఇక్కడ కాజా పట్టీకి వాడేస్తున్నాను. ఇంకా కాజా పట్టీకి మెయిన్ క్లాత్ ఏమి వేయట్లేదు, కింద ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోండి. ఇలాగా స్టిచ్ వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ని ఇలా లోపలికి మలిచేసుకొని ఇదిగోండి, ఫస్ట్ స్టిచ్ ఎక్కడైతే వేసామో అక్కడే అక్కడ వరకు రానివ్వాలన్నమాట. ఈ క్లాత్ని వచ్చి దాని మీద కుట్టు వేసేసుకోవాలి. దాని పక్కనే ఒక పావు ఇంచు గ్యాప్లో ఇంకో స్టిచ్, దీని మధ్యలో మనకి కాజాలు వస్తాయి అన్నమాట. ఇదిగోండి, కాజా పట్టీ పైన ఉక్స్ పట్టి పెట్టేసి ఇలా చెక్ చేసుకోండి. నెక్ అంతా కూడా మనకి కరెక్ట్గా ఉంది కదా. ఉక్స్ పట్టి కాజా పట్టి ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా లేకుండా నీట్గా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు నెక్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. కాజా పట్టి పైన ఉక్స్ పట్టి పెట్టేసి ఇలా రౌండ్ ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెనక పార్ట్ డాట్లు అయితే వేసేస్తున్నాను.